ఐదు నెలలగా జీతం రాక మున్సిపల్ కార్మికుడు ఆత్మ*హ*త్య. ములుగు జిల్లా కేంద్రంలో మున్సిపల్ కార్మికుడిగా పనిచేస్తున్న మేదం మహేష్ గత ఐదు నెలల జీతం రాలేదని మంగళవారం రాత్రి ఏడు గంటల వరకు అధికారుల చుట్టూ తిరిగి విసిగిపోయి కుటుంబ పోషణ కష్టంగా మారిందని పురుగుల మందు తాగి ఆత్మ*హ*త్య చేసుకున్నారు. అనంతరం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగింది.
జీతాలు ఇవ్వకుండా కిరీటి రెండు వేలు కూడా సాయం చేయలేదు. రఘు కూడా అడిగిండు, మా ఇవ్వకారు రఘు సారు కూడా అడిగిండు. మా రఘు సారు కూడా రెండు వేల రూపాయలు కూడా ఆయనకు సాయం చేయలేకపోయిండు. ఒక వెయ్యి ఇవ్వమడితే కూడా వెయ్యి రూపాయలు కూడా సాయం చేయలేదు. అందుకోసం పిల్లలకు తిండి పెట్టని పొజిషన్లు ఉన్నా కాబట్టి ఆయన పురుగుల మందు తాగిండు కేవలం జీతం కోసమే, కిరీటి వల్లనే. ఆ రఘు సారు కిరీటి వాళ్ళు ఇద్దరు వాళ్ళనే మందు తాగి చచ్చిండు. మాకు న్యాయం కావాలని కొట్లాడుతున్నాం. మాకు ఐదు నెలల జీతాలు పడకపోయినా రెండు నెలల జీతాలు ఇచ్చిండు. రెండు నెలల జీతాలు ఇచ్చినా కూడా ఆ పిల్లగానికి మాత్రం జీతం ఇయ్యలేదు. ఆ జీతం ఏం పోయింది? సరే, ఆయన ఆ పరిస్థితిలో ఉన్నాడు. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మా అందరి యాబ్సెంట్ వసూలు చేస్తాడు. యాబ్సెంట్ వచ్చిన పైసలు అందరి నుంచి రెండు వేలు ఇస్తే ఏం పోయింది? ఆయన పిల్లలకు చదువుకును ఆ రెండు వేల రూపాయలు కూడా ఆయన సాయం చేయలేకపోయాడు. మా ఆబ్సెంట్ ఉన్న పైసలు నేను చేస్తాను. ఆయన పొజిషన్ గట్లున్నది, ఆయన పరిస్థితి గట్లున్నది. ఆయన తిండి తినేంత, పిల్లలు చదువుకునేంత పరిస్థితి లేదు. వచ్చిన జీతం నీ కాడు ఉన్నది. నువ్వు వాళ్ళ నుంచి అగబట్టకపోయినావు. రెండు వేలు ఐదు వేలు ఇచ్చి నీ కాళ్ళు మంచినా కూడా నువ్వు రెండు వేలు సాయం చేయలేదు. సార్ చుట్టూ, రఘు సార్ చుట్టూ, కిరీటి చుట్టూ తిరుగుడు. కిరీటి ఇయ్యలేదు, రఘు సార్ ఇయ్యలేదు. ఆయన బీగాడు. ఆయన చిన్న పిల్లలను బువ్వ పెట్టని పొజిషన్లు ఉండి పురుగుల మందు తాగే సమస్య ఆయనకు వచ్చింది. మాకు మాకు మాత్రం మా సిబ్బందికి సాయం చేయరు, న్యాయంగా కొట్లాడురి. ఆ న్యాయం కావాలి మాకు.